మహేష్ కుమార్ గౌడ్ గారు తెలంగాణ పార్టీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరిస్తూ తొలిసారి NIZAMABAD వచ్చిన సందర్భంగా స్వాగతం పలుకుతున్న మీ అందరికీ, అలాగే వేదిక మీద నా సహచర మంత్రివర్యులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, నాయకులకు, కార్పొరేషన్ చైర్మన్లకు చేతులెత్తి నమస్కరిస్తూ, అలాగే మా దీపాదాస్ మున్షి మేడం గారికి, విశ్వనాథన్ అలోక సెక్రటరీ గారికి, అందరికీ కూడా, ముఖ్యంగా మల్లికార్జున ఖర్గే గారికి, పెద్దలు మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి ఈ సందర్భంగా తెలంగాణ ప్రజల పక్షాన, కాంగ్రెస్ పార్టీ ప్రజల కార్యకర్తల పక్షాన వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కిందికెళ్ళి ఒక ఎన్ఎస్యూఐ కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు అంటే మామూలు విషయం కాదు. ఇవాళ అదే All India A I C C Congress committee ఒక యువకుణ్ణి, ఆయన బలహీన వర్గాల నాయకుడే కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నుంచి పార్టీ కోసం ముప్పై ఐదు సంవత్సరాలుగా కష్టపడి పనిచేస్తూ ఈరోజు ఇవాళ వారికి ఈ పదవి రావడం నిజంగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈరోజు సంతోషపడుతుంది గ్రామాలలో. నేను మా పొన్నం ప్రభాకర్ నాయకుడు, మేము కూడా మహేష్ కంటే రెండు సంవత్సరాలు మన పీసీ ప్రెసిడెంట్ రెండు సంవత్సరాలు ఎన్ఎస్యూఐ ముందు సీనియర్స్ ఉన్నాం. ఈరోజు ఎన్ఎస్యూఐ వాళ్ళమే ఈరోజు నేను మంత్రిగా, మా పొన్నం ప్రభాకర్ గారు మంత్రిగా, ఇంకొక నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నారంటే మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ అంటే ఇది. మా నాయనలు, మా ఎవరో మా తరం వాళ్ళు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ పదవులలో లేరు. ఎమ్మెల్యేల కష్టపడితేనే ఈరోజు పార్టీ గుర్తించి నాలాంటి వారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఈసారి ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా నేను గెలవడం జరిగిందంటే కాంగ్రెస్ పార్టీ పుణ్యాన. అందుకనే ఈరోజు చెప్తున్న మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చెప్పిన కార్యక్రమాలు, చెప్పని కార్యక్రమాలు అన్ని చేస్తూ ముందుకు పోతుంటే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ మన